హాయ్ హలో అండి, అందరికీ కూడా గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మంచి వీడియోతోని మనం వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. చాలా బాగుంటుంది వీడియో, స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనండి. చూద్దాం రండి, చూపిస్తాను. ఇదిగోండి ఉల్లిపాయలు, టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయలు రెండు, మన మసాలా కారం, ఎల్లుల్లిపాయలు, అల్లం పేస్టు, మరి సాల్టు, ఆయిలు. ఇలాగొస్తే ఇదిగోండి గోంగూరలో నాలుగు పచ్చిమిరపకాయలు, కొద్ది పసుపు వేసుకొని కొద్ది వాటర్ వేసుకొని ఉడకబెట్టుకుంటున్నాను గోంగూర. ఇది ఒక పదిహేను రూపాయలు గోంగూర అండి, ఎక్కువేం కాదు. ఇది ఉడుకుతుందండి, ఇలాగ దగ్గరికి అయిపోవాలి. ఇలా మనం వేసుకుంటే బాగుంటుంది. ఇలా రండి, ఇదిగోండి సాల్టు, తర్వాత పసుపు, మసాలా కారం, ఉల్లిపాయ ముక్కలు, ఆయిల్ వేసానండి. కొద్ది వాటర్ యాడ్ చేసుకుందాం ఇందులో. ఇదిగోండి మనము ఇగో వాటరు ఇందులో యాడ్ చేసుకోవాలి. కొద్దిగా వేసుకుంటే సరిపోద్ది, సరిపోతుంది. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకుందాం. ఇదిగోండి గోంగూర దగ్గర అయిపోయిందండి, చూడండి దగ్గరగా అయిపోయింది. మనం ఇలాగ వేసేసుకుందాం. ఒకవేళ మిక్సీలు వేసినా, ఒకవేళ రుబ్బులో రుబ్బినే బాగోదండి, ఇలాగే అయితే టేస్ట్ వస్తుందండి. కొద్దిగా ఇలా మెదిపేసుకున్నామంటే చాలండి. ఇదిగోండి చూడండి బాగుంది కదా, చాలు. పొయ్యి కట్టేద్దామండి. ఇప్పుడు పొయ్యి కట్టేసానండి. ఇదిగోండి కుక్కర్ మూత పెట్టుకున్నాను. కుక్కరు మూత పెట్టుకొని కుక్కర్ పెట్టానండి మటన్కి. ఇదిగోండి విజిల్, ఒక మూడు విజిల్ అయితే అయిపోద్ది మటను. ఇదిగోండి దీనిలోకి నేను శుభ్రంగా ఒక తపేలో ఒక చిన్న గిన్నెలోకి తీసేసుకున్నాను. అది తోమేసుకుంటాను, ఎప్పుడప్పుడు క్లీన్ చేసేసుకుంటానండి నేను గోంగూర. గోంగూర మటను Malathi అంటే ఎలా చేస్తుందని చూసుకొని చేశాను, చూసుకొని చేసుకోండి. హోటళ్ళలో ఉంటుంది కదా గోంగూర మటను, అలాగ వస్తుందండి నేను చేసేటప్పుడు. మూడు విజిల్ అయిపోయండి, ఆపేస్తాను పొయ్య, ఓకేనండి. ఇదిగోండి మటన్ ఇందులో తీసుకున్నాను, బౌల్లోకి మటన్ తీసుకున్నాను, చక్కగా ఉడికిపోయింది చూడండి ఒక మూడు విజిల్కి. ఇదిగోండి కళాయి వేసుకున్నాను. ఇలాగొస్తే ఇదిగోండి గోంగూర ఇక్కడ పెట్టుకున్నాను. ఎంతమందికి ఇష్టం అండి గోంగూర మటన్, చాలా బాగుంటుందండి. స్టార్ వాటర్లో చేసినట్టు చేస్తాను చూడండి, ఓకేనండి. ఎవరు కిప్ చేయకుండా చూడండి. ఇలా చేసుకున్నారనుకో, Malathi అంటే చేసినట్టు చేశారనుకో, అస్సలు వారం రోజులైనా పాడవదండి. ఇప్పుడు మనం పొయ్యి వెలిగించుకున్నాం కదా, ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. నేను మటన్ ఇచ్చేసేటప్పుడు కూడా కొద్దిగా ఆయిల్ వేసుకున్నానండి, అందుకు తక్కువ వేసుకుంటాను. ఆయిల్ వేసుకున్నాను కదా, ఇదిగోండి మొత్తం వేసుకున్నానండి. ఉల్లిపాయలు, మనకి పచ్చిమిరపకాయలు, టమాటా వేసుకున్నాను. ఇలాగ మనం కలిపేసుకోవాలి.
నేను కుక్కర్లో మటన్ వేసుకున్నాను కదండి, మటన్ పెట్టుకొని ఎదిరించుకున్నాను మూడు, అందులో ఆయిల్ కూడా వేసానండి ఆ మటన్లో, అందుకే ఇందులో ఆయిల్ తగ్గించాను, ఎక్కువైనా బాగోదు. ఇదిగోండి నేను అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, కారము వేసుకున్నానండి. మన మసాలా కారం యాడ్ చేసుకున్నాను. ఇవన్నీ అందులో బాగా మగ్గిపోవాలండి. మగ్గిపోతేనే దాని టేస్ట్ వస్తుందండి. ఇదంతా మొత్తము ఈ ఉల్లిపాయలకి టమాటాకి పట్టి ఇలా మసాలా అంతాను. మనం గరం మసాలా మసాలా ఉన్నాయి కదండి, నేను వేరే మసాలా వేసుకోనండి. మీరు వేసుకోవాలంటే గరం మసాలా పౌడర్ వేసుకోండి. ఇప్పుడు ఎండలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి టూ డేస్ అవుతుంది. ఇది సండే వీడియో అండి, సండే రోజు చేస్తున్నాను. నేను ఏ రోజు వదులుతానో నాకే తెలీదు. ఈ వీడియో అయితే మాత్రం సండే ఒంటి గంటకు చేస్తున్నానండి, అందుకే ఈ రోజు నేను వదలట్లేదు. ఇప్పుడు ఇలా బాగా ఏగి ఏగుతుంది కదండి. ఇలాంటి ఇదిగోండి మనం కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకున్నాను, ఎందుకంటే నేను అందులో కూడాను మనం కుక్కర్లో పెట్టుకున్నాం కదా మటను, అందులో కూడా సాల్ట్ వేసానండి. ఇది బాగా మగ్గిపోవాలి. బాగా మగ్గిపోయి అంతా ఏగిపోయాక అప్పుడు నేను చూపిస్తాను మీకు. ఇదిగోండి చూసారా, ఇలా మగ్గిపోవాలి. ఇలా మగ్గిపోయేటప్పుడు మనం గోంగూర ఉంది కదండి ఉడకబెట్టుకుంది, ఇదిగోండి ఇది యాడ్ చేసుకోవాలి. మనం అన్నీ వేసుకున్నాం కదండి, చూడండి ఎంత బాగుంది, చూసుకోండి ఎంత బాగుంది, కమ్మగా ఉంది కదా. కలిపేద్దాం. చూసారా ఆయిల్ తేలిపోతుంది పక్క పక్కన, చూసారా ఆయిల్ అలా తేలిపోతుంది. ఇదిగోండి పక్కన ఆయిల్ తేలిపోతుంది, అంటే కుక్ అయిపోయినట్టుగా అనమాట. మనం ఇలా చక్కగా కలుపుకుంటే గోంగూర మటన్ ఎంత బాగుంటుందండి. ఇప్పుడు మనము ఇందులో మన మటన్ ఉంది కదండి, ఈ మటన్ నేను పావు కేజీ మటన్ అండి, ఎక్కువ తీసుకోలేదు, పావు కేజీ తీసుకున్నాను. ఈ పావు కేజీ మటన్కి పదిహేను రూపాయలు గోంగూర వేసానండి. తెలిసిన అతను కాబట్టి కొద్దిగా ఎక్కువే ఇచ్చారు మనకి. రెండు కట్టలు ఎగస్ట్రా ఇచ్చాడు చూడండి. ఇదిగోండి చూడండి ఎలా ఉడుకుతుంది. ఇగో ఇది మనం కుక్కర్లో పెట్టుకున్న వాటర్ అండి, లాస్ట్లో ఉంటుంది కదా మటన్ పెట్టుకున్నాం ఆ వాటర్, ఇదే సరిపోతుందండి. ఇంక మనం వాటర్ రేట్ యాడ్ చేయక్కర్లేదు. ఈ వేడికి ఫోన్లు ఏం పోతాయేమని భయం అండి. ఇప్పుడు రెండు ఫోన్లు అయినాయి మాకు. యూట్యూబ్ అంటాం కానీ అన్నీ ప్రాబ్లమేనండి మాకు. ఏదొక్కటి ఏదొక్కటి మీకు ఇదైనా సరే మీరు ఒప్పుకోరు, ఇదే లేదు అదే లేదు ఇది బాగోలేదు అంటారు. మేమంత దీనిగా అన్నీ చూసుకోవాలి. ఫోన్లు ఎగిరిపోతాయి తెలుసండి, ఫోన్లు పోతాయి. ముప్పై ఐదు వేల రూపాయలు ఫోన్లు అండి ఇవి.
ఎంత బాధ, అన్ని ప్రాబ్లం మేము ఫేస్ చేసి చెయ్యాలండి. వంటలు అంటే వంటల కార్యక్రమం అంటే చాలా కష్టమండి. దగ్గరగా చూపియాలి, అప్పుడేమి ఈ ఫోను పట్టుమని పేలిపోతాయండి. దగ్గర చూపించకపోతే మీకు బాగోదు. చూసారా ఎంత బాగుంది మటన్ కూర. ఒక్క నిమిషం మూత పెట్టుకుందాం, చూపిస్తాను. ఇదిగోండి ఇలా మూత పెట్టుకుందాం. కొంచెంసేపు ఒక్క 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 రెండు నిమిషాలు చూస్తే సరేండి ఉడికిపోద్ది. ఎందుకంటే ఆల్రెడీ కుక్కర్లో పెట్టేసాం కదా. చూద్దామండి గోంగూర మటన్ సూపర్ స్టార్ హోటల్లో చేసినట్టు చేశాను చూడండి. ఒక్క ముక్క కూడా మిగలదండి, అంత బాగా చేశాను. మన జబర్దస్త్ తారకి చేశాడు కదా, అలా చేశాను చూడండి, సూపర్గా ఉంది. గోంగూర మటన్ చేస్తే మరి ఇంకా ఒక్క ముక్క కూడా ఉండదండి. నేను అనుకోకుండా చేశాను. ఇవాళ సండే, అసలు చేపలు తెద్దాం అనుకున్నాను. సరే ఇంక ఎండ ఎక్కువగా ఉంది ఇంకెళ్ళలేనని చెప్పేసి దగ్గరే మా మటన్ షాపు, అంటే మా ఇంటి దగ్గరలో మటన్ షాప్ పెట్టున్నారు, అక్కడికి వెళ్ళి తెచ్చుకున్నాను నేను. చూడండి ఎంత బాగుంది, చూసారా? చూపిస్తాను, కనిపిస్తుంది ఎంత బాగుంది కదా మటన్. ఇది రైట్ చెయ్యండి, కానీ మీకు లెఫ్ట్లా కనిపిస్తుంది. ఇది రైట్ చెయ్యి, నేను రైట్ చేయితోనే చేస్తాను. ఫోన్ ప్రా ఫోన్ అనమాట అలాగ ఉంటుంది. ఇది లెఫ్ట్, ఇది రైట్, అర్థం చేసుకోండి. ఇది లెఫ్ట్, లెఫ్ట్లో నాకు కలపడం రాదండి ఇలాగా. ఇది రైట్ సైడ్ నాకు కలపడం వచ్చు. ఇది చూడండి ఎంత బాగా ఉడికింది. రండి చూపిస్తాను ఒక్కసారి. మనము ఇంక మూత అక్కర్లేదు, పెట్టక్కర్లేదు. ఒక్కసారి మీ గోంగూర మటన్ చూస్తే మళ్ళీ ఒక ప్లేట్లు అనేది ఒక్క ముక్క మిగలదు. ఇలా తయారు చేసుకుంటే ఎంత టేస్ట్గా ఉంటుందంటే చూపిస్తాను రండి. ఇదిగోండి చూసారా గోంగూర మటన్ చూడండి ఎంత బాగుంది. ఒక్క ముక్క ఎంత జ్యూస్ వేసుకుంటే చాలండి. ఈ జ్యూస్ ఇప్పుడు ఆపాను కదా, దగ్గర అయిపోద్ది మరి కొంచెం పోతే. బాగుంది కదా గోంగూర మటన్. మన channel Malathi apple channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్. మరి మంచి వీడియోతో వస్తాను. అందరికీ గుడ్ మార్నింగ్, అందరికీ నమస్తే.